తెలుగు కార్యాచరణ కార్యక్రమం ఎనిమిదో తరగతి. విషయం వచ్చేసి మాట్లాడే నాగలి. బొమ్మలు వేసింది పద్మావతి, శ్రీవల్లి అండ్ సారిక. నాన్న క్లాప్స్ కొట్టండి రా.
అందరికీ శుభోదయం. ఈరో నా పేరు ఏ సరస్వతి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఎంజేపీటీ బాలిక పాఠశాల, దుమ్ముగూడెం. నా పాత్ర ఓసేఫ్.
అందరికీ శుభోదయం. నా పేరు సిహెచ్ పద్మావతి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఎంజేపీ దుమ్ముగూడెం బాలికా పాఠశాలలో చదువుతున్నాను. నా పాత్ర కన్నన్.
అందరికీ శుభోదయం. నా పేరు ఆసన. నేను ఎంజేపీ దుమ్ముగూడెం స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నా పాత్ర మరియా.
గుడ్.
అందరికీ శుభోదయం. నా పేరు బి తేజస్వి. ఎంజేపీటీ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నా పాత్ర పత్రి.
ఎద్దు సంగతి వచ్చేసరికి ఓసేఫ్ అన్నీ మర్చిపోతాడు. వేరే రైతులు అతన్ని ఎద్దు పిచ్చోడు అని పిలుస్తారు. ఆ ఎద్దు పేరు కన్నన్. దాన్ని చూసి ముచ్చటపడని రైతే లేడు. ఓసేఫ్కు కన్నన్ తోడితే లోకం. బూడిద రంగులో బలంగా, పొట్టిగా, లావాటి వంపు తిరిగిన కొమ్ములతో అది బ్రహ్మాండమైన ఆకారం గల వృషభరాజు. సుడి తిరిగిన బిగువైన చర్మం, బయటికి ఉబికిన కళ్ళు. అసలు కన్నన్ నడకలోనే ప్రత్యేకమైన ఠీవి ఊడిపడేది. దున్నేటప్పుడైనా మరెక్కడైనా ఓసేఫ్ మనసులో ఏమున్నదో కన్నన్ తప్పనిసరిగా పసికట్టేది. ఎక్కడైనా సరే, సా సామానుల గదిలో గాని, పొలంలో గాని ఆ ఎద్దు సరిగ్గా ఓసేఫ్ ఏమనుకుంటున్నాడో గుర్తించగలిగేది. కన్నన్కు మేత వేసిన తర్వాతే ఓసేఫ్ తన ఆకలిని తీర్చుకునేవాడు. దొడ్లో పశువులు మేతకు మాడితే ఆ ఇంటికి అరిష్టం దాపురిస్తుందని ఓసేఫ్ నమ్మకం. కన్నన్ పన్నెండేళ్ల పాటు విశ్రాంతి లేకుండా పనిచేసింది. ఈ పన్నెండేళ్ల పాటు వాళ్ళిద్దరి మధ్య విడదీయలేని బంధం ఏర్పడింది. అతనికి పెళ్ళీడు దాటుతున్న ఒక ముద్దుల కూతురు ఉంది. పెళ్ళికొడుకు కుటుంబం పైసాకు ఠికానీ లేదా లేనిది అయినా మూడు వేల రూపాయల కట్నం అడగడంతో ఓసేఫ్కు గత్యంతరం లేకపోయింది. పొలాన్ని పదిహేను వందల రూపాయలకు తాకట్టు పెట్టాడు. తప్పక వాటి తప్పక కన్నన్ని కూడా అమ్మేశాడు. కన్నన్ను అమ్మినప్పుడు ఓసేఫ్ అక్కడ లేడు. తన ప్రాణానికి ప్రాణం అక్కడ అక్కడ ఉన్నాడేమోనని చుట్టూ చూసింది.
అంబా.
ఇదంతా దూర దూరంగా చెట్టు కింద నిలబడి ఓసేఫ్ మౌనంగా కన్నీళ్లు తుడుచుకుంటున్నాడు. ప్రేమకు ఎప్పుడూ మాటలు, ప్రదర్శనలు అవసరం లేదు.
ఏమయ్యో, ఎంతసేపు అట్లా కూర్చొని ఉంటావు? జరిగింది ఏదో జరిగిపోయింది. కొట్టడానికి వెళ్ళవా ఏమిటి? దాన్ని రేపు అత్తారింటికి పంపించవా ఏం?
మువా ముభావంగా కూర్చున్న ఓసేఫ్ను భార్య మరియ మందలించింది. ఓసేఫ్ ఇంకా దుకాణానికి వెళ్దామని లేచి నిల్చున్నాడు.
నాన్న, రవికల గుడ్డ కాస్త మందంగా ఉండేటట్టు చూడు.
అని చెప్పింది కత్రి కుట్టి. ఓసేఫ్ హఠాత్తుగా వణికిపోయాడు. నమ్మ
ఎంత ధర? ఈ ధరలన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనా ఇంకా రెండు మూడు దుకాణాలకు వెళ్ళి కనుక్కోవాలి.
గోడ బయటనే చాలా ఎద్దులు వరుసగా నిలబెట్టారు. హఠాత్తుగా అతను హఠాత్తుగా ఓసేఫ్ వణికిపోయాడు. అతనికి నమ్మశక్యం కాని విషయం ఏమిటంటే ఆ ఎద్దులన్నీ ఈస్టర్ పండక్కి కాబోయే ఆహారం. అందులో కన్నన్ కూడా ఉంది. ఒక గంటలో ఆ పశువును చేరుకున్నాడు.
ఇది నీదా? ఇప్పటికే ఆలస్యమైంది. ఈ మాంసాన్ని దుకాణానికి చేర్చాలి.
అసలే is
అసలే Easter పండుగ దగ్గరకు వస్తుంది.
ఓకే.
బిడ్డ, నన్ను గుర్తుపట్టావా? నేను నిన్ను ఈ స్థితిలో చూడవలసి వచ్చింది.
నాన్నకింత ఆలస్యమైందేంటమ్మా?
పని మీద వెళ్ళాడుగా, రాని.
తన బట్టల కోసం ఎదురుచూస్తున్న కత్రి అసహనంగా ఉంది.
బట్టలేవి? నువ్వు దీన్ని కొనుక్కొచ్చావా?
తన పాత దొడ్లో ప్రవేశించింది. సంతోషంగా నేల మీద ఒరిగింది. వాళ్ళు అతన్ని వేయి ప్రశ్నలతో వేధించారు.
నాన్న, నువ్వు నాకు ఇంత పని చేస్తావని ఎప్పుడూ అనుకోలేదు.
నాకు నువ్వెంతో కన్నను కూడా అంతే. కసాయివాన్.
పేరు ఏ భావన. నేను ఎంజేపీ బాలికా పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈ కార్యాచరణ ద్వారా మనం జంతువుల పట్ల ఎలా ప్రేమగా మసులుకోవాలో తెలుసుకున్నాం. అలాగే జంతువుల పట్ల మనం ప్రేమగా ఉండాలి. వాటి వాటికి ఎటువంటి అపాయం తలపెట్టకూడదు. మనం ఇప్పుడు ఓసేఫ్ మరియు కన్నన్ల మధ్య ఉన్న మంచి అనుబంధాన్ని చూసాం. అలాగే మన జంతువుల పట్ల కూడా మనం అలాంటి ప్రేమ ప్రేమ అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి.
గుడ్. Claps కొట్టండి. ఫస్ట్.
Go.